సెలవులు వచ్చేసినాయి, ఇక పిల్లలు ఇంట్లో గడిపే సమయం పెరిగిపోద్ది ఒక రకంగా. ఇప్పటికే పిల్లల భవిష్యత్తు, వాళ్ళ జీవితం ఒక దుర్భర పరిస్థితికి తీసుకెళ్లడంలో మొబైల్ ఫోన్స్ కానీ, ఇప్పుడు వస్తున్న స్మార్ట్ ఫోన్స్, అలాగే ల్యాప్టాప్స్ కీలక పాత్ర పోషిస్తున్నాయని ఎప్పటికప్పుడు తల్లిదండ్రులను హెచ్చరిస్తున్నా సరే నిపుణులు పట్టించుకోవట్లేదు. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని అధ్యయనాలు చెబుతున్నమాట, ఈ మధ్యన ఇటీవల ఈ సెల్ ఫోన్ గేమ్స్ ఆడే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. చీకట్లో కూడా వాళ్ళ లైట్లు ఆర్పేసి ఉన్నా సరే కళ్ళ దగ్గరికి ఫోన్ పెట్టుకుని గేమ్స్ ఆడడం, ఫోన్లు ఎక్కువగా చూడడం, వీడియో గేమ్స్ ఆడడం, ఇప్పుడు ఈ సెలవులు వస్తే అవి ఇంకా పెరిగిపోతాయి. దీనివల్ల ఎక్కువ శాతం పిల్లల్లో కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంది, కంటికి సంబంధించిన వ్యాధులు పెరిగే అవకాశం ఉంది అంటూ చెప్తున్నారు. ఎందుకంటే పాఠశాల సెలవులు ఇస్తారు, వాళ్ళకు ఒక మొబైల్ ఇస్తే ఇంట్లోనో పక్కన కూర్చొని ఆడుకుంటూ ఉంటారు అనేది, ఎండలో బయట తిరగద్దు అని, బయటికి వెళ్తే దెబ్బలు తగులుతాయి, కాళ్ళు విరుగుతాయి, చేతులు విరుగుతాయి అని చెప్పి కొంతమంది తల్లిదండ్రులు భయపడి ఇంట్లోనే కూర్చోబెట్టి పెంచుతూ ఉంటారు, ఒక మొబైల్ ఒక ల్యాప్టాప్ ఇచ్చేసి. దానివల్ల బయటికి వెళ్తే జరిగే ప్రమాదం కన్నా ఇంట్లో ఉంచడం వల్ల ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. బయటికి జరిగితే వెళ్తే కాస్తంత శారీరక వ్యాయామం జరుగుతుంది, పిల్లలకి అలసట అంటే ఏంటో తెలుస్తుంది, శరీరం కూడా శరీరంలో కొవ్వు లాంటి కొలెస్ట్రాల్ లాంటి పదార్థాలు పెరిగిపోకుండా కూడా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, చాలా దగ్గరగా కూర్చొని టీవీ చూడడం, పాఠశాలలో పక్కనే ఉన్న పిల్లల పుస్తకాలు చూసి రాయడం, చదివేటప్పుడు ఒకవైపు తల తిప్పి ఒక కంటితో చదవడం, కళ్ళు అస్తమానం చిన్నవి చేయడం, కళ్ళు తరచూ రెప్పలు వేయడం, తలనొప్పి, తల తిరగడం, ముఖంలో చిరాకు, పుస్తకాలు ముఖానికి దగ్గరగా పెట్టుకొని చదవడం, ఇవన్నీ కూడా పిల్లల్లో కంటి సమస్యలు అని గుర్తించాలట. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కంటి సంరక్షణకు ఆహారం అంటే కళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలని చెప్తున్నారు. విటమిన్ ఏ, సి, ఈ ఉండే ఆహారం తీసుకోవాలి. ఒమేగా ఫ్యాటీ యాసిడ్, క్యారెట్, గోంగూర, విటమిన్ ఏ కలిగిన చేపలు ఎక్కువగా తీసుకోవాలి. సూర్యకాంతిలో రోజుకు ఒక గంట ఖచ్చితంగా నిలబడాలి, లేదంటే ఆడుకోవాలి. సూర్యకాంతిలో ఎండ తగులుతుందని లోపలికి వచ్చేయకూడదు. రోజు కూడా సూర్యకాంతిలో ఒక గంట ఆడించడం వల్ల పిల్లలకి శారీరకంగా మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారట. సూర్యకాంతి తగలకపోతే బాడీకి పిల్లలు చాలా డల్ అయిపోతారు, వాళ్ళు ఏదో ఏదో కోల్పోయినట్టు ఉంటారు. ఎందుకంటే ఆ బయట ప్రపంచాన్ని చూడక. ఖచ్చితంగా ఇదైతే కీలకం అంటున్నారు. సెల వినియోగం అతిగా ఉండడం వల్ల కళ్ళు డ్రైగా మారతాయి, మైనస్ పవర్ పెరిగే అవకాశం ఎక్కువ. చీకటి గదుల్లో సెల్ ఫోన్ చూడడం వల్ల కంటిపై ఒత్తిడి పెరిగి ఎదిగే పిల్లల్లో కంటి సమస్యలు రోజు రోజుకి పెరిగే అవకాశాలు ఉంటాయట. పిల్లల్లో వచ్చే కంటి సమస్యలు మయోపియా అంటే మయోపియా అంటే దూరపు చూపు మందగించడం. ప్రస్తుత కాలంలో పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ మయోపియా సమస్య ఎక్కువైందని కంటి వైద్యులు చెప్తున్నారు. రెండోది హైపర్మెట్రోపియా, దీన్నే దగ్గర చూపు మందగించడం అంటారు. ఇది పిల్లల్లో ఎక్కువగా కనిపించదు. అలాగే యాంబ్లియోపియా, ఒక కన్ను సరిగ్గా ఉండి మరో కన్ను అభివృద్ధి చెందకపోవడం. అలాగే స్టాబిస్మస్, దీన్నే మెల్లకన్ను అంటారు. రెండు కళ్ళ మధ్య సరైన సమన్వయం లేకపోవడం ఈ సమస్య. ఇవన్నీ కూడా ఈ సెల్ ఫోన్స్ గేమ్స్ ఆడడం వల్ల, ఎక్కువగా ల్యాప్టాప్ల ముందు కూర్చోవడం వల్ల, టీవీలకు కూడా అతుక్కుపోయి దగ్గరకు కూర్చోవడం వల్ల ఇది వస్తాయి. దయచేసి ఈ సెలవుల్లో వీటిని నియంత్రించండి, అలాగే పిల్లల్ని కాపాడుకునే వాళ్ళు అవుతారని చెప్పి నిపుణులు తల్లిదండ్రులకు చేస్తున్న హెచ్చరిక.